మెడికవర్ హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యానికి బలైపోయిన సుశీల కుటుంబాన్ని ఆదుకోవాలని డివైఎఫ్ఐ నేతలు మెడికవర్ హాస్పిటల్ ముందు ధర్నా చేపట్టారు. వరంగల్ జిల్లాలో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యానికి రోగులు బలి అవుతున్న వైద్య శాఖ అధికారులు ఏమీ పట్టినట్లు వ్యవహరించడం సిగ్గుచేటని మండిపడ్డారు. సుశీల మరణానికి కారణమైన మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం పైన విచారణ చేపట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అంటున్న డివైఎఫ్ఐ నేతలతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Warangal జిల్లాలో డాక్టర్ల నిర్లక్ష్యంతో ఇటు సుశీల అనే రోగి అయితే మృతి చెందిన సంఘటన అయితే ఇటు హనుమకొండలోని మెడికేర్ హాస్పిటల్లో చోటు చేసుకుంది. డయాలసిస్ సంబంధించి వ్యాధితో మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ అయిన సుశీల అనే ఆ రోగి అయితే ఇటు 2 సార్లు సర్జరీ చేసిన నేపథ్యంలో కూడా ఇటు ఏదైతే ట్రీట్మెంట్ పొందుతూ కూడా ఇటు మృతి చెందిన సంఘటన అయితే మెడికవర్ హాస్పిటల్లో చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం మెడికవర్ హాస్పిటల్ ముందు కూడా మనం ఉన్నాము. ముఖ్యంగా ఇప్పటికే ఇటు మెడికవర్ హాస్పిటల్ ముందు కూడా ఇటు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా ధర్నా నిర్వహిస్తున్నారు. ఇటు సుశీల అనే రోగికి సంబంధించి కూడా ఇటు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం అయితే ఇటు వారిని ఆదుకోవాలంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు నినాదాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు అయితే వారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పదే పదే వరంగల్ జిల్లాలో అయితే పదే పదే ఇలాంటి మరణాలు అయితే కొనసాగుతున్నాయి. ఇటు నడుచుకుంటూ వచ్చిన ఈ రోగులు అయితే ఇటు మృత్యువాత పడి ఇంటికి వెళ్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సరే, వారిని అడిగి తెలుసుకుందాం, ఇలాంటి ఘటనలపైన వాళ్ళు ఏం మాట్లాడతారు, ఎలా స్పందిస్తారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా తాజాగా ఇప్పుడు ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి మరణాలకు సంబంధించి కూడా పునరావృతం అవుతున్న పరిస్థితి ఉంది. తాజాగా మెడికల్ హాస్పిటల్లో కూడా డయాలసిస్ బాధకు సంబంధించి కూడా ఏదైతే హాస్పిటల్లో చేరిన సుశీల అనే వ్యక్తి ఇటు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఇటు ఒకేసారి 2 సర్జరీ చేసిన నేపథ్యంలో మృతి చెందిన పరిస్థితి ఉంది. దీనిపైన మీరు ఎలా మాట్లాడితే ఏం స్పందిస్తారు?
వాస్తవంగా ఈరోజు మెడికవర్ హాస్పిటల్లో డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఆమె నడుచుకుంటూ హాస్పిటల్కి వచ్చి ఇవాళ చనిపోయి శవంగా బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే డాక్టర్లను ఇవాళ దేవులుగా భావించేటువంటి పేషెంట్లు వీళ్ళు హత్య చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ మరణాలు అనేటువంటిది డాక్టర్లు చేస్తున్నటువంటి హత్యలుగానే మేము భావిస్తున్నాం. ఇవాళ సయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి హాస్పిటల్ ఇది. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి హాస్పిటల్లో డాక్టర్లు ఇంత నిర్లక్ష్యం వహిస్తూ ఉంటే అసలు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వైద్య యంత్రాంగం కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారు కావచ్చు, రాష్ట్ర వైద్య మండలి కావచ్చు, ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటున్నామంటే ఇవాళ ప్రభుత్వమే ఒక విధంగా పరోక్షంగా ఇట్లాంటి వైద్య అంటే హాస్పిటల్ని పెంచి పోషిస్తూ ఉన్నది. ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రధానంగా గ్రేటర్ వరంగల్ నగరంలో ఇవాళ వరుసగా ఇవాళ హత్యలు అంటే మరణాలు జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు హాస్పిటల్ కేవలం ధనార్జన ధ్యేయంగా ఇవాళ పేషెంట్లను దోచుకునేటువంటి లక్ష్యంగానే పనిచేస్తున్నది తప్పితే వాళ్ళ ఆరోగ్యం పట్ల వీళ్ళు శ్రద్ధ కనబరచట్లేదు. ఇవాళ మనం చూస్తున్నాం ప్రతి హాస్పిటల్ ఏంటంటే డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
వైద్యం పేరుతో బడా హాస్పిటల్ సంబంధించి కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం పేరుతో రోగులను భయపెట్టి కూడా లక్షల రూపాయలు దండుకుంటున్న పరిస్థితి ఉంది. నిరుపేద వ్యక్తులు ఎక్కువగా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన వారు ఎక్కువ నిరుపేద రోగులే హాస్పిటల్కి వస్తున్న పరిస్థితి ఉంది. లక్షల రూపాయలు దండుకొని కూడా వాళ్ళకు ట్రీట్మెంట్ పరంగా కూడా వాళ్ళకి న్యాయం జరుగుతున్న పరిస్థితి లేదు. దీన్ని ఎట్లా చూడవచ్చు?
వాస్తవంగా చాలామంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పేషెంట్లు ఇవాళ వైద్యం కోసం వాళ్ళ ఆస్తులు అమ్ముకొని, వాళ్ళ భూములు అమ్ముకొని, వాళ్ళ మెడల మీద ఉన్నటువంటి బంగారాలు అమ్ముకొని అవి కుదబెట్టుకొని మా ప్రాణాలు బతకబడతాయి అంటే మేము బతకగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తులు అమ్ముకొని హాస్పిటల్కి వచ్చిన సందర్భంలో వాళ్ళ నిలువు దోపిడీ చేసేటువంటి పని వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్ పెంచి పోషిస్తున్నాయి. కనీసం వాళ్ళ ఒంటి మీద ఒక బంగారం ఆభరణాలు కూడా ఉండకుండా కనీసం పసుపు తాడు ఉంటే దాన్ని కూడా కుదబెట్టుకోండి అనేటువంటి విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు.
ముఖ్యంగా వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా బడా బడా కార్పొరేట్ హాస్పిటల్ అంతా కూడా నిరుపేద రోగుల రక్తాన్ని తాగుతున్నారు. చనిపోయినా కూడా ట్రీట్మెంట్ చేసి వైద్యం పేరు మీద పైసలు దండుకుంటున్న పరిస్థితి ఉంది. దీనిపై మీరు ఏం మాట్లాడతారు?
ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ మొత్తం కూడా, ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు మొత్తం కూడా అనేక చోట్లలో కూడా ఈ విధంగా మరణాలు సంభవిస్తూ ఉంటే కూడా పదే పదే డిఎంహెచ్ఓ గారు స్థానికంగా ఉండి కూడా ఇవన్నీ కూడా వారి సరౌండింగ్ ఉన్నటువంటి హాస్పిటల్స్ మీద నిఘా పెట్టకుండా కేవలం కాలయాపన చేసుకుంటూ వీటిని అన్నింటినీ కూడా ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి పరోక్షంగా కనబడతా ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికార యంత్రాంగం మొత్తం కూడా చర్యలు తీసుకోవాలి. ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ మీద ఇంతకుముందు మాట్లాడినట్టు ప్రైవేట్ హాస్పిటల్స్ మీద వెంటనే ఒక యాక్షన్ కమిటీని తీసుకురావాలని చెప్పేసి తీసుకొచ్చి ఈ ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ మీద ఒక ఉక్కుపాదాన్ని మోపాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది ముఖ్యంగా కూడా వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు బడా కార్పొరేట్ హాస్పిటల్ సంబంధించి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దాదాపుగా ఇప్పటి వరకు కూడా దాదాపుగా 10 మంది కూడా ఇటు ఏదైతే డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే చనిపోయినట్లు కూడా అయితే పెద్ద ఎత్తున కూడా ఇటు ఆరోపణలు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. పదే పదే ఇటు ఏదైతే ఈ బడా కార్పొరేట్ హాస్పిటల్ సంబంధించిన యాజమాన్యం కూడా ఇటు ఏదైతే ఆ పేషెంట్కు సంబంధించి కూడా దాదాపుగా ఇప్పుడు డయాలసిస్ సంబంధించి సుశీల అనే రోగి అయితే మెడికల్ హాస్పిటల్లో జాయిన్ అయిన నేపథ్యంలో కూడా ఆమెకు సర్జరీ చేయాలని చెప్పిన డాక్టర్లు ముందుగా 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిండు. తర్వాత రెండో సర్జరీ చేయాలంటూ కూడా 2,50,000 కూడా డిమాండ్ చేశారంటూ కూడా ఇటు బంధువులు అయితే ఆరోపణలు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. పదే పదే ఇలాంటి సంఘటనలు కూడా పదే పదే పునరావృతం అవుతున్నా కూడా ఇటు వైద్య శాఖ అధికారులు అయితే పట్టించుకున్న పరిస్థితి లేదంటూ కూడా ఇప్పటికే ఇటు స్థానికులు మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఎవరైతే సుశీల ఆ డయాలసిస్ సంబంధించి ఆ సమస్యతో ఎవరైతే ఇటు అడ్మిట్ అయ్యారో ఆ సుశీల సంబంధించి రోగికి అయితే ఇటు న్యాయం చేయాలి, ఇటు యాజమాన్యం న్యాయం చేసే విధంగా చూడాలంటూ కూడా ఇటు కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి సంఘటనలు అయితే కోకొల్లలుగా జరుగుతున్నప్పుడు కూడా అధికారులు అయితే పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇటు రోగుల బంధువులు కావచ్చు, ఇటు వారికి సంబంధించిన బంధువులతో ఇటు సెటిల్మెంట్కు దిగుతూ కూడా ఇటు ఏదైతే బడా డాక్టర్లు అయితే ఇటు సెటిల్మెంట్ చేసుకొని ఇటు సమస్యను అయితే సాల్వ్ చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కానీ మరలా ఇలాంటి సమస్యలు అయితే తలెత్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు జరిగి ఏదైతే హాస్పిటల్లో ఏదైతే బడా కార్పొరేట్ హాస్పిటల్లో ఎవరైతే డాక్టర్ల నిర్లక్ష్యంతో రోగులు అయితే చనిపోతున్నారో అలాంటి హాస్పిటల్ పైన విచారణ చేపట్టాలి, అలాంటి హాస్పిటల్ సంబంధించి కూడా సీజ్ చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh sir Krishna, S6 news, Warangal.